బాగున్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. సరికొత్త చీరలతోటి, బెనారస్ చీరలతోటి. బెనారస్ కాదండి ఇవి, అన్ని రకాలు ఉన్నాయి శారీస్ అయితే. ఫస్ట్ మంచి చామంతి ఎల్లో రాణి కలర్తో స్టార్ట్ చేద్దామండి. చాలా లైట్ వెయిట్ అండి చీర మాత్రం. టూ సైడ్స్ బార్డర్ వస్తుంది శారీ. ఇదిగోనండి ఇలా ఉంటుంది. అసలు ఎంత మెత్తగా ఉందంటే ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చూడండి. రెండో వైపు బార్డర్ అయితే బిగ్ బార్డర్ అండి, కొంచెం ఇది ఇలా వస్తుంది బిగ్ బార్డర్. ఇది కంచి డిజిటల్ ప్రింట్ అండి, కంచి సరే. మొత్తం ఇలా పెద్ద ఫ్లవర్స్ అండి. ఇప్పుడు బాగా ఇలా పెద్ద ఫ్లవర్స్ బాగా ఫ్యాషన్గా కడుతున్నారు. రాణి కలరేనండి ఇది మాత్రం, చామంతి ఎల్లోకి రాణి కలర్. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. పళ్ళు వచ్చేసి ఆడో ఇచ్చాడు, ఇదిగోనండి ఇది పళ్ళు. ఇట్లా లైన్స్ ఇస్తాడండి, జరీ లైన్స్ ఇస్తాడు పళ్ళు. ఇది దీని ప్రైస్ వచ్చేసి కంచి డిజిటల్ అండి, 3,500 అండి ఇది. దాంట్లో ఇది ఇంకో క్లాత్ అండి, ఇంకో కలర్, క్లాత్ కాదు సేమ్ కలర్, ఇంకొక కలర్. ఇది మెరూన్ అండి. ఇది వచ్చేసి బార్డరు మెరూన్ కలరు. ఇదేమో ద్రాక్ష కలర్ అండి, ద్రాక్ష రసం juice colour, grapes juice colour లాగుంది నాకైతే. సేమ్ కనిపిస్తున్నాయండి మీకు. మీకు ఏదన్నా లిటిల్ బిట్ ఏదన్నా తేడా కనిపించినా కానీ నన్ను అడిగితే నేను చూపిస్తానండి వీడియో కాల్లో. శారీ అంతా ఇంకెట్లాగే బిగ్ ఫ్లవర్స్ అండి. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇలా డిజైన్ ఇస్తాడు. అసలు ఎంత మెత్తగా ఉందోనండి ఫ్యాబ్రిక్, అసలు ఉదయం నుంచి సాయంత్రం వరకు కట్టుకొని జర్నీకి చేసుకోవచ్చు, చాలా బాగుంది. ట్రాన్స్పరెంట్ కూడా ఏం లేదండి శారీలో, మళ్ళీ ఇలా ఉంటుంది. 3,500 అండి ఇది. ఫ్రీ షిప్పింగ్ అండి, Andhra wise, Andhra Telangana all over India free shipping అండి. ఇది బ్లాక్ అండి, బ్లాక్ మీద చూడండి అసలు మంచి, ఇది రెడ్ కలరేనండి, రాణి కలర్ కాదు, రెడ్ కలర్. ఇది ఫ్లవర్స్ రెడ్ కలర్, చాలా లైట్ వెయిట్ అండి చీరలు కూడాను, లైట్ వెయిట్. ఇది పళ్ళు, బ్లౌజ్. ప్లీజ్ అండి, మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకొని నాకు పెట్టండి అండి.
చాలా మంచిగా ఆదరిస్తున్నారండి సరితా కలెక్షన్స్ని. మీ ఆదరాభిమానాలు ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలండి సరితా కలెక్షన్స్ మీద. ఇది ఒక్కచాయ్ కలర్ అండి, అటు ఒక్కచాయ్ కాదు ఇటు అదే మెరూన్ బొట్టు కలర్ అంటాం కదా, బొట్టు కలర్ అండి. బొట్టు కలర్కి లక్స్ గ్రీను గ్రీను బార్డర్. ఇది శారీ అంతా ఇలా ఉంటుందండి. చాలా లైట్ లైట్ వెయిట్. ఇది పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. శారీ 3.5 వెయ్యి అండి ఇది వచ్చేసి. ఇవి వచ్చేసి బెనారస్ శారీస్ అండి. బెనారస్ డిజిటల్ ప్రింట్ జార్జెట్లు అండి. ఇలా ఉంటుంది క్లాత్. ఇది ఉల్లి పొట్టు కలర్ అండి. Same two sides border same వస్తుందండి. టూ సైడ్స్ వచ్చేసి సేమ్ వస్తుంది. ఇది పళ్ళు, చాలా గ్రాండ్ లుక్ ఉందండి శారీ మాత్రం. బ్లౌజ్ ఎక్కడ ఉంది? బ్లౌజ్ ఇక్కడ ఉందండి. ఇది బ్లౌజ్ ఉల్లి పొట్టు కలర్లో ఉందండి. ఇది వెయిట్ లెస్ చీరలేనండి, అన్నీ పెద్ద వెయిట్ కాదు. బెనారసి ఏంటంటే మనకు కొంచెం అనిపిస్తుంది క్లాత్ అంతే. ఇలా ఇలా ఉంటుంది క్లాత్ కూడా. మొత్తం ఈ ఆల్ ఓవర్ ఈ డిజిటల్ ప్రింట్ గోల్డ్ బుటీస్ అండి శారీ అంతాను. ఇది 4.5 వెయ్యి పడుతుందండి. 4500 అండి, 4500. ఇది కూడా దాంట్లోదేనండి, బెనారస్దే. ఇది ఏమంటాం, ఇది పింక్ కలర్ అండి, పింక్ కలర్ ఇది. ఇది వచ్చేసేలేకే ఇది బెనారస్ శారీ అనండి. వన్ సైడ్ బార్డర్ ఇలా వస్తుంది, కింద కొంచెం బిగ్ బార్డర్ వచ్చిందండి. ఇలాగా ఇలా బిగ్ బార్డర్ ఇచ్చాడు కింద. ఇది పళ్ళు. బ్లౌజ్ ఎక్కడ పెట్టా, బ్లౌజ్ ఇక్కడ హ్యాండ్స్కి ఇస్తాడండి. ఫ్లోరల్ ప్రింట్ ఇట్లా డిజిటల్ ప్రింట్ సెల్ఫ్ డిజైన్ లాగా ఇస్తాడు. బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ ఇస్తాడు. 4500 అండి శారీ ప్రైస్ వచ్చేసి. All India wise free shipping అండి శారీస్. ఇది మంచి లైట్ కలర్ అండి శారీ మాత్రం. ఇలా శారీ అంతా ఇలాగ ఫ్లవర్స్ వస్తుంది. ఇది రెడ్ రాణి కలర్ కాంబినేషన్లో ఉన్నాయండి ఫ్లవర్స్ వచ్చేసి. ఇట్లా శారీ. ఈ బెనారస్ శారీస్ అండి. పళ్ళు, బ్లౌజ్ ఇది జకాట్ బ్లౌజ్ లాగా ఇలా ఇచ్చాడండి బ్లౌజ్ వచ్చేసి శారీస్. దీని ప్రైస్ కూడా అంతేనండి, 4.5 వెయ్యి అండి, 4500 అండి.
ఇది కూడా దాంట్లోదేనండి, బెనారస్ చీర. మొత్తం డిజిటల్ ప్రింట్ అండి. శారీ మొత్తం అదే గోల్డ్ బుట్టి ఉంటుంది, డిజిటల్ ప్రింట్ శారీ మొత్తం. పైనేమో ఈ చిన్న బార్డర్ వచ్చిందండి, కింద వచ్చేసరికి కొంచెం పెద్ద బార్డర్ ఇచ్చాడండి, బిగ్ బార్డర్ ఇచ్చాడు, డిజైన్ ఇచ్చి. బెనారస్ దాంట్లో డిజిటల్ ప్రింట్ అండి ఇది. పళ్ళు, బ్లౌజ్ ఇది ఇచ్చాడండి, ఇక్కడ ఇచ్చాడు, ఇలా డిజైన్ ఇస్తాడు. బ్లౌజ్ లేదండి దీనికి, ప్లెయిన్ ఇచ్చాడండి బ్లౌజ్. సన్నగా అసలు కనపడినట్టు డిజైన్ ఇచ్చాడు, ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసి బ్లౌజ్కి. 4,500 అండి శారీ వచ్చేసి. ఇది వచ్చేసి చినియా అండి, చినియా చీర, చినియాతో డిజిటల్ ప్రింట్, బిగ్ బార్డర్లు వచ్చినాయి అండి ఈసారి. ఫస్ట్ సారీ స్మాల్ బార్డర్ వచ్చింది, కొంచెం స్మాల్ బార్డర్ వచ్చింది. ఈసారి బాగా బిగ్ బార్డర్ వచ్చిందండి. 10 ఇంచెస్ లాగా అలాగా 8 ఇంచెస్ అయితే పైనే ఉంటుందండి శారీ వచ్చేసి. డిజిటల్ ప్రింట్ ఇది ఒక రెండో సారీ. ఇది పళ్ళు అండి. శారీ అంతా ఇంక ఇలాగే ఉంటుందండి. ఏనుగు కలర్ అండి ఇది వచ్చేసి. ఇదేమో ఆనియన్ పింక్కి థిక్ కలర్ అండి. బ్లౌజ్ ఇలా డిజిటల్ ప్రింటే ఇస్తాడు, బ్లౌజ్ ఇలా ఇస్తాడు. దీని ప్రైస్ వచ్చేసి 3890 అండి, అంతే. చినియా డిజిటల్ ప్రింట్ 3890. దాంట్లోదే ఇది ఇంకొకటి అండి కలరు, పెసర గ్రీన్ అండి ఇది. పెసర గ్రీన్కి మనం లైట్ పింక్ కలర్ లాగా అలాగా వచ్చిందండి శారీ మొత్తం ఇలాగ డిజైను. చాలా మెత్తగా ఉంటుందండి, హాయిగా. క్లాత్ కూడాను నుంచునే క్లాత్ కాదు బాగా. నేనైతే సేమ్ ఒకటి కుట్టించుకున్నానండి ఈ చీరల్లోది. చాలా బాడీకి మాత్రం కంఫర్ట్ అండి, సమ్మర్కి మాత్రం ఎంత హాయిగా ఉంటుంది అసలు చీర. బ్లౌజ్ కూడా నేను దీంట్లోదే స్టిచ్ చేయించుకున్నానండి, ఏం కాలేదు, బ్లౌజ్ కూడా బాగుంది. ఇలా డిజైన్ ఇస్తాడండి బ్లౌజ్ కూడాను. ఇది అదే ప్రైస్ అండి, 3890 రూపీస్ అండి. చందేరి డిజిటల్ ప్రింట్స్ అంటండి ఇవి, చిన్నాను కాదు, చందేరిలో డిజిటల్ ప్రింట్ అంటండి. క్లాత్ కూడా చాలా బాగుందండి, అసలు మెత్తగా ఉంది, అసలు హాయిగా బాడీ కూడా కంఫర్టబుల్గా. అన్నీ డిజిటల్ ప్రింట్లే శారీస్ మాత్రం. ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లా ఉంటుందండి ఫ్లవర్స్ తోటి. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇలా ఇచ్చాడండి డిజైన్ తోటి. దీని ప్రైస్ వచ్చేసి 4000 అండి. దీని ప్రైస్ వచ్చేసి 3990.
ఆల్ ఓవర్ ఇండియా మొత్తం ఫ్రీ షిప్పింగ్ అండి. శారీస్ వచ్చేసి చాలా అంటే చాలా కంఫర్టబుల్ శారీస్ అండి. నేను చూపించే ఏవి కూడాను మీకు ఇబ్బంది పెట్టే శారీస్ అయితే మాత్రం ఏమీ లేవండి. అన్నీ చాలా కంఫర్టబుల్గా బాడీకి మాత్రం మనకి హాయిగా ఉంటాయి కట్టుకుంటే. ఇదేమో వంగపూ కలర్ అంటాం కదండి, వంగపూ కలర్ ఇది. మీకు ఏదన్నా స్మాల్గా ఏదన్నా డౌట్ ఉన్నా కానీ నన్ను అడిగితే నేను చెప్తానండి. లేదు వీడియో కాల్లో చూస్తానన్నా నేను చూపిస్తాను, మీకు ఆ ఇబ్బంది ఏమి ఉండదు. వంగపూ కలర్ అండి, చాలా లైట్ కలర్ వంగపూ కలర్. ఇది కూడా ఆ చీరల్లోదేనండి, చందేరీలోనే డిజిటల్ ప్రింట్లు అండి ఇవి. పళ్ళు, blouse design blouse as usual. ఇవి డోలాలో డిజిటల్ ప్రింట్స్ అంటండి చీరలు. డోలాలో డిజిటల్ ప్రింట్ 3490 అండి, 3490 రూపీస్ అండి చీరలు. లైట్ వెయిట్ అండి, హాయిగా మెత్తగా ఉంటాయండి చీరలు వచ్చేసి. ఒకవైపు ఏమో స్మాల్ బార్డరు, రెండో వైపు ఏమో బిగ్ బార్డర్ అండి. ఎంత అందంగా ఉన్నాయి చీరలు, అంత లైట్ వెయిట్గా ఉన్నాయి. ట్రాన్స్పరెంట్ కూడా ఉండదండి చీర వచ్చేసి. ఇది ఇలా ఉంటుంది, హాయిగా ఉంది చీర. ఇలా బ్లౌజ్ వచ్చేసి డిజిటల్ ప్రింట్. ప్రతి వాటికి ఎక్కువ ఇప్పుడు అందరూ డిజిటల్ ప్రింట్ వైపు వెళ్ళలేక బాగా డిజిటల్ ప్రింట్ ఇలా ఇస్తారు. సరే, 3.5 వెయ్యి అండి ఈ శారీ ప్రైస్ వచ్చేసి. ఎంత లైట్ వెయిట్ అండి, ఎంత నలిపినా కానీ నలిగే చీర కాదు, హాయిగా ఉంది శారీతో కంఫర్టబుల్గా జర్నీ చేయొచ్చు అండి. ఇది కూడా దాంట్లోదేనండి, మంచి గ్రీన్ అండి. ఇది ఆకుపచ్చ గ్రీన్ కాదు, పెసర గ్రీన్లో థిక్ కలర్ అండి. ఇది వచ్చేసి పెసర గ్రీన్లో థిక్ కలర్. ఇలా మొత్తం ఫ్లవర్స్ అంతా ఇలా వచ్చేస్తుంది, చాలా బాగుంది చీర. ఇప్పుడు 4 మడతల మీదండి నేను చూపించేది. అసలు ఎంత లైట్ వెయిట్గా ఉందో చూడండి, మనం తడిపిన టవల్ అంత వెయిట్ వస్తుంది చీరలు. ఇది పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్. 3.5 వెయ్యి అండి చీర వచ్చేసి. 3490 రూపీస్ అండి శారీ వచ్చేసి. ఈ చీరలో వచ్చి ఆర్ట్ టస్సర్ అటండి. రెండే రెండు దొరికినాయి మనకి, అంత ఎక్కువ దొరకలేదు, రెండే రెండు దొరికినాయి. ఆర్ట్ టస్సర్. పళ్ళు ఇంక ఇదే ఇస్తాడండి. బ్లౌజ్ వచ్చేసి ఇది ప్లెయిన్ ఇస్తాడు, అంచు కలర్ వచ్చేసి ఆపోజిట్ ఇస్తాడు బ్లౌజ్ కూడాను. ఇది 1500 అండి ఈ చీర ఖరీదు. ఆర్ట్ టస్సర్.
కలర్ కూడా కొత్తగా ఉంది, కలర్ కూడా బాగుంది, కలర్ కాంబినేషన్. శారీ అంతా ఇంక ఇలాగే వస్తుందండి. అది ఫ్లవర్స్ వచ్చేసి శారీ ఆర్ట్ టస్సర్ 1500 అండి దీని ప్రైస్. ఇది కూడా దాంట్లోదేనండి, ఆర్ట్ టస్సర్లోదే. మంచి చాక్లెట్ క్రీమ్ ఉంటుంది కదా, క్రీమ్ కలర్ అండి ఇది. అసలు కలర్ వచ్చేసి చాలా లైట్ వెయిట్ అండి saris. Two sides border same ఉందండి. బార్డర్ వచ్చేసి పళ్ళు ఈ కొంచెమే ఇస్తాడు, బ్లౌజ్ ఆపోజిట్ బ్లౌజ్ ఇస్తాడు. ఇదండి బ్లౌజ్. ఆర్ట్ టస్సర్ 1500 అండి. ఇందాక చందేరి చూసాం కదండి, చందేరిలో డిజిటల్ ప్రింట్ దాంట్లోదేనండి. ఇది కూడా కలర్ మంచి లైట్ కలర్స్ వచ్చాయండి దీంట్లో మాత్రం బాగా. అసలు కలర్ కూడా అసలు ఎంత హాయిగా ఉందంటే చీరలు బాగున్నాయి శారీస్. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి శారీ అంతా ఇలాగ డిజైన్ అండి. దీని ప్రైస్ వచ్చేసి చెప్పాను కదండి 4000, 3990. ఇది కూడా దాంట్లోదేనండి శారీ. అసలు లైట్ వెయిట్గా ఉన్నాయి, అలాగని ట్రాన్స్పరెంట్ లేవండి శారీస్ మాత్రం. అసలు ఒకదాన్ని మించి ఒకటి. Colours light colour, pink colour అండి ఇది. బేబీ పింక్కి కొంచెం అటు ఇటుగా ఉంది షేడ్. మొత్తము డిజిటల్ ప్రింట్, మొత్తం డిజిటల్ ప్రింటే అంతా శారీ అంతా ఇలా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 3,500 అండి. డోలాలో డిజిటల్ ప్రింట్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇది 3,500 అండి, 3500 అండి ఈ శారీ ప్రైస్. ఇది సబ్బు కలర్ అంటాం కదండి మనం, ఆ కలర్ అండి, blue colour. Blue colour checks వచ్చిందండి, సిల్వర్ చెక్స్ వచ్చాయి. టూ సైడ్స్ బార్డర్ వచ్చింది కానీ వన్ సైడ్ స్మాల్ బార్డర్, రెండో వైపు బిగ్ బార్డర్ ఇచ్చాడండి. అసలు కలర్ కానీ లైట్ కలర్ వెయిట్లండి. అసలు చీరలు వచ్చేసి చాలా.
ఇవి జార్జెట్లో చెక్స్ డిజిటల్ అంటండి. అసలు వాళ్ళు పేర్లు ఇచ్చినందుకు మనం చెబుతున్నందుకు అనుకో, జార్జెట్లో చెక్స్ అంటండి. ఎంత బాగుందో చీర అసలు, ట్రాన్స్పరెంట్ కూడా ఏం లేదండి అసలు. ఇది ఇలాగ ఉంటుంది చీర. ఇది పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్. దీని ప్రైస్ కూడా అంతేనండి, 3500, 3500 అండి దీని ప్రైస్ కూడా. ఆల్ ఇండియా వైజ్ మొత్తం ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది బ్లాక్ అండి. అసలు ఇప్పుడు ఎంత పెద్ద పెద్ద డిజైన్లు ఇస్తున్నాడోనండి డిజిటల్ ప్రింట్లో. అసలు black, pure black, black maroon, మనం బొట్టు కలర్ వేస్తాం కదా ఆ కలర్ ఇది. అంచు బ్లాక్. శారీ అంతా ఇంక ఇలాగే పెద్ద పెద్ద ఫ్లవర్స్ వస్తాయండి శారీ అంతా. ఇది పళ్ళు. దీని బ్లౌజ్ భలే వెరైటీకి ఇచ్చాడండి బ్లౌజ్ కూడా. ఇది బ్లౌజ్ కూడా దీనిది ఇలా వస్తుంది బ్లౌజ్ కూడా. చాలా అంటే చాలా ట్రాన్స్పరెంటు లేదు, హాయిగాను ఉంది. బ్లౌజ్ కూడా వెరైటీగా ఇచ్చాడండి, పెద్ద పెద్ద డిజైన్ తోటి. ఇది కూడా అంతే డోలాలో డిజిటల్ ప్రింట్ 3500 అండి దీని శారీ ప్రైస్ వచ్చేసి. శారీ వచ్చేసి మంచి ఇటుకరాయి కలర్ అండి. ఇది ఆరెంజ్ కాదు, ఇటుకరాయి కలరు. దీని ప్రైస్ వచ్చేసి 4890 అండి, 4890 రూపీస్ అండి. క్రేప్లో వీవింగ్ శారీ అండి ఇది. గోల్డ్ తోటి మొత్తం ఇట్లా వీవింగ్ వస్తుందండి. ట్రాన్స్పరెంట్ కూడా ఉండదండి శారీ. మళ్ళీ క్రేప్ శారీస్లో వీవింగ్ బుటీ ఇది మొత్తం శారీ. పళ్ళు అండి ఇది. బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తాడండి, బార్డర్ ఇస్తాడు, యాజ్ is plain ఇస్తాడు. అసలు ఎంత లైట్ వెయిట్ అనండి శారీస్ మాత్రం, బాగా చాలా అంటే చాలా లైట్. శారీ అంతా ఇలా బుటీస్ వస్తాయండి. 4890 రూపీస్ అండి శారీ ప్రైస్ వచ్చేసి. ఇది ఇంకా అసలు మంద పట్టు చీరలాగా ఉంటుంది అనమాట సరే. కడ్డీ క్రేప్ అంటండి దీని పేరు, కడ్డీ క్రేప్. 3890, 3890 రూపీస్ అండి ఇది. టూ సైడ్స్ బార్డర్ సేమ్ వస్తుందండి ఇది. ఇది పళ్ళు, గ్రాండ్ పళ్ళు ఇస్తాడండి. ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తాడు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇస్తే హ్యాండ్స్కి ఇస్తాడు.
కడ్డీ క్రేఫ్ 3890, 3890 రూపీస్. ఇది కూడా అదేనండి, క్రేప్లో వీవింగ్ జార్జెట్, వీవింగ్ శారీ, క్రేప్లో వీవింగ్ శారీ. ఇది కూడా కొత్త కలర్ అండి, ఇది కలర్ కూడా కలర్. ఇది టూ సైడ్స్ బార్డర్ ఈ చీరలకు వచ్చేసి సేమ్ వస్తుందండి. ఇది పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తాడండి బ్లౌజ్. వీటి ప్రైస్ వచ్చేసి 4890 రూపీస్ అండి, 4890 అండి శారీ ప్రైస్ వచ్చేసి. ఇది కూడా దాంట్లో ఒక కలర్ అండి, సేమ్ డిజైన్ వస్తుంది. ఇది సిమెంట్ కలర్ అండి. ఇది వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. శారీస్ మాత్రం హాయిగా ఉంటాయండి, జర్నీలకు కానీ వాటికి కానీ నలగను కూడా నలగవండి శారీ. చాలా అంటే చాలా హాయిగా ఉన్నాయి, మెత్తగా. ఇది బ్లూ కలర్ అండి, మొత్తం ఇలా వీవింగ్ అనమాట సిల్వర్ తోటి. శారీ మొత్తం ఇంతే ఉంటుందండి, ఆల్ ఓవర్ మొత్తం శారీ అంత గ్రాండ్గా అఫీషియల్గా కూడా కనిపిస్తుంది శారీ. టూ సైడ్స్ బార్డర్ సేమ్ అండి. ఇది కూడా పళ్ళు ఇలా ఉంటుంది, బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తాడండి, బార్డర్ ఇస్తాడు, ప్లెయిన్ ఇస్తాడు. దీని ప్రైస్ కూడా అంతేనండి, 4890 రూపీస్. గడ్డి జాల్ వీవింగ్ శారీస్ అంటండి ఇవి. దాంట్లో ఇది ఇంకొక కలర్ అండి. ఇది పాచి కలర్ అంటాం కదండి, వాటర్లో పాచి కలర్, ఆ కలర్ అండి ఇది, పాచి కలర్. బాగుంది కలర్ కాంబినేషన్. సిల్వర్ వచ్చేలేక ఇంకా బాగా గ్రాండ్గా వెలివేట్ అవుతుంది అన్నమాట కలర్. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తాడు బ్లౌజ్. మన జార్జెట్లు వచ్చేసాయండి, జార్జెట్ శారీస్ అండి ఇవి. చిన్నాన్ డిజిటల్లో జార్జెట్లు అండి, 3,500 పడతాయండి. చిన్నాల్లో డిజిటల్ మనం అదివరకు వేరే మోడల్ తీసుకొచ్చాం, ఇప్పుడు ఈ మోడల్ వచ్చాయి, మళ్ళీ మళ్ళీ మోడల్ మారింది, ఇలా వస్తుందండి చిన్నాన్లో జార్జెట్ శారీస్. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇది ఇస్తాడండి బ్లౌజ్. ఇది 3,500 అండి, 3500 అండి, 3500. దాంట్లో ఇది ఇంకొక కలర్ అండి. Please screen shot. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. శారీ అంత ఇలా ఉంటుందండి. హాయిగా జార్జెట్లు అండి, అసలు బాగా చిన్న జార్జెట్. మనం ఇది మెంతి కలర్ అంటాం కదండి, మెంతిల్లోనా ఏంటో అంటాం కదా కలర్, దానికి ఆరెంజ్ వచ్చేలేకనే కొంచెం వెరైటీగా ఉందన్నమాట కాంబినేషన్ కూడా బాగుంది. పళ్ళు అండి ఇది, బ్లౌజ్ వెళ్ళిపోయింది. ఇది బ్లౌజ్ అండి. 3500 అండి. ఇవన్నీ ఇప్పుడు చూపించేవన్నీ అవేనండి. 3,500 అండి శారీస్ వచ్చేసి. చిన్నాల్లో డిజిటల్ ప్రింట్ అండి. శారీ అంత ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఇది కూడా దాంట్లోదేనండి, చిన్నాన్ జార్జెట్, చిన్నాన్ జార్జెట్లోదేనండి ఇది కూడాను. దీనికి బ్లూ కలర్కి ఆరెంజ్ ఇచ్చాడండి, చాలా బాగున్నాయి, కొత్తగా ఉంది కలర్లో బ్లౌజ్. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. 3,500 అండి వీటి ప్రైస్. ఇది కూడా దాంట్లోదేనండి కలర్, మంచి రాణి పింక్ అండి. రాణి పింక్కి గ్రీన్ ఇచ్చాడు. ఇది పళ్ళు, బ్లౌజ్ రాణి పింక్ బ్లౌజే ఇచ్చాడండి దీనికి. ఇది దాంట్లోదేనండి, చిన్నాన్లోదే. ఇది కూడా మంచి ఎల్లో, ఎల్లోకి ఇటుకరాయి కలరు రెడ్ షేప్లో ఇచ్చాడు కలర్. శారీ అంతా ఇలాగుంటుందండి. 3,500 అండి ఈ శారీ ప్రైస్ వచ్చేసి 3500 అండి. ఇది కూడా దాంట్లోదేనండి. గ్రీన్కి రెడ్ ఇచ్చాడండి. ఇది కూడా దాంట్లోదే. పళ్ళు ఇది, బ్లౌజ్ ఇది. ఇది కూడా దాంట్లోదేనండి. మంచి నేవీ బ్లూ కాదండి, గ్రేప్స్ జ్యూస్లో థిక్ కలర్ అండి బాగా. శారీ అంతా ఇట్లా వస్తుంది కలర్.
టూ సైడ్స్ బార్డర్లు సేమ్ ఉంటాయండి. వీటికి వచ్చేసి ఇది పళ్ళు, బ్లౌజ్ ఇది ఇచ్చాడండి. 3500 అండి శారీ ప్రైస్ వచ్చేసి. ఇది వచ్చేసి టిష్యూ అండి, శారీ వచ్చి టిష్యూ. ఏ కలర్ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు అండి, లేదంటే బ్లౌజ్కి వర్క్ చేయించుకొని అయినా వేసుకోవచ్చు. దీంట్లో చాలా లైట్ వెయిట్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, అన్నీను హ్యాండ్లూమ్. 2790 అండి ఇది టిష్యూ. ఇది పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తాడు. మంచి క్రీమ్ కలర్ అండి ఇది. ఇవి వచ్చేసి ఇట్లా శారీస్కి ఆపోజిట్ బ్లౌజులు ఇచ్చాడండి, పూర్తిగా ఆపోజిట్. టూ సైడ్స్ బార్డర్ ఉంది కానీ ఒకవైపు స్మాల్ బార్డర్, ఒకవైపు ఏమో పెద్ద బార్డర్ అండి. శారీ అంతా ఇలాగా గోల్డ్ జరీతోటి ఇచ్చాడు, అంతా శారీ అంతా అలాగే ఇచ్చాడు. వీవింగ్ జార్జెట్ అంటండి దీని ప్రైజు పేరు. ఇది వచ్చేసి బ్లౌజు వెరైటీగా ఇచ్చాడు బాగా. 2390 అండి వీటి ప్రైస్ వచ్చేసి. 2390 రూపీస్ అండి. ఇది గోల్డ్ కలర్లోదండి, గోల్డ్ కలర్లో మొత్తం వీవింగ్, దానిలాగే మొత్తం వీవింగ్, రెడ్ బ్లౌజ్. 2390 రూపీస్ అండి, 2390 అండి శారీ ప్రైస్ వచ్చేసి. ఇది మంచి ఏం కలర్ అంటామండి, ఒక్కసారి అంటామా ఏమంటాం, ఇది ఇట్లా వస్తుందండి. దీనికి గ్రీన్ ఇచ్చాడండి ఆపోజిట్ బ్లౌజ్. శారీస్ కూడా చాలా పెద్ద పెద్దయండి, మీటర్ బ్లౌజులు వస్తాయండి, తక్కువేవి రావు. వీటి ప్రైస్ కూడా 2390 అండి సేమ్. అసలు దీని వీవింగ్ చూడండి అండి ఎలా ఉందో, అసలు ప్యూర్ హ్యాండ్లూమ్లో అసలు ఇలా హ్యాండ్ వర్క్ అన్నమాట ఇది. అసలు మొత్తం హ్యాండ్ వర్క్, కాటన్లా సీల్ నీళ్ళు కొనైతే ఉండదండి శారీ వచ్చేసి మొత్తం ఇలా 2.5 ఏమో మామూలుగా మొత్తం జరి వస్తుందండి. ఇదేమో మామూలుగా కుచ్చిళ్ళ వరకేమో కింద వరకు వస్తుందండి శారీ. టిష్యూ కోటాలోనే ఇది ఒక 3 శారీస్ వచ్చినాయండి, అన్నీ అయిపోయినాయి, ఇది ఒక్కటే ఉంది. దీని ప్రైస్ వచ్చేసి కూడా అంతేనండి, 2390. సూపర్ నెట్లో టిష్యూ శారీస్ అండి ఇవి. మీ ఆదరాభిమానాలు ఎల్లప్పుడూ సరిత కలెక్షన్స్ మీద ఇలాగే ఉండాలని కోరుకుంటూ మీ సరిత గారండి.